Hi friends, welcome to Shiva Tech Talks Telugu. ఈరోజు ఈ వీడియోలో మనకు క్యాన్వాలో వచ్చేసిన కొత్త ఫీచర్ గురించి తెలుసుకోబోతున్నాము. అదేంటి అని అంటే క్యాన్వా టూల్ని ఉపయోగించి మనం Background Remover అనేది జస్ట్ వన్ క్లిక్లోనే మనం అనేది మనకు నచ్చిన విధంగా ఇమేజ్ అనేది ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే Background Remover చేయాలి అని అంటే మనం థర్డ్ పార్టీ యాప్లలోకి వెళ్ళడము, లేదు అంటే జస్ట్ క్రోమ్లోకి వెళ్ళి సైట్లోకి వెళ్ళి మనం చేయాలి. అదంతా ఇబ్బంది లేకుండా జస్ట్ క్యాన్వాలోనే జస్ట్ వన్ క్లిక్లోనే మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఏంటి అని అంటే థంబ్నెయిల్స్కి కానీ, లేదు అని అంటే ఇన్స్టాగ్రామ్ పోస్ట్కి కానీ, పోస్టర్స్కి కానీ, ట్రాన్స్పరెంట్ ఇమేజెస్ కానీ డౌన్లోడ్ చేసుకోవాలంటే జస్ట్ వన్ క్లిక్లోనే అనేది మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పటివరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ ఇంకొకటి, వీడియోని ల్యాగ్ చేయకోకుండా మనం అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. Just four steps అయినండి, just సింపుల్గా మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ అనేది మనం ఏం చేయాలి, ఫస్ట్ మనం వచ్చేసి గైస్ క్యాన్వా అనేది ఓపెన్ చేసుకోవాలి. సో క్యాన్వా
చేసుకోండి. సో ఉన్న వాళ్ళైతే ఓకే ఫైన్. ఇప్పుడు నేను అనేది క్యాన్వా అనేది ఓపెన్ చేసేసాను. క్యాన్వా ఓపెన్ చేశాక మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అని అంటే మనకు నచ్చిన వీడియోని అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సో నేను అనేది ఫస్ట్ ఒక డిజైన్ తీసుకున్నాను. సో ఈ డిజైన్లో అనేది నాకు కావాల్సింది ఏంటి, సరే పోస్టరే తీసుకుందాం. ఓకేనా? సో పోస్టర్ చేయాలనుకుంటున్నాను. సో తీసుకున్నాక గైస్ నాకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేను అనేది నాకు నచ్చిన ఇమేజ్ అనేది నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది కదా. సో ఇక్కడ నాకు ఒక నచ్చిన ఇమేజ్ అనేది సెలెక్ట్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు అనేది నేను ఆల్రెడీ ఇక్కడ నేను అప్లోడ్ చేసుకున్నాను కదా. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు చేసుకోవచ్చు, లేదంటే నేను ఆల్రెడీ ఇక్కడ అప్లోడ్ ఆప్షన్లోకి వెళ్ళేసి నాకు నచ్చిన ఇమేజ్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. నాకు ఎందుకో సో ఈ ఇమేజ్లో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది స్టెప్ కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇక్కడ క్లిక్ చేశాక పైన నాకు అనేది బీజీ రిమూవర్ అని ఆటోమేటిక్గా వచ్చేసింది గైస్. లేదు అని అంటే ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళినా కూడా మీకు ఇక్కడ అనేది బీజీ రిమూవర్ అని చెప్పేసి వచ్చింది కదా. సో దీన్ని ఇలా క్లిక్ చేయండి. ఇప్పుడు ఏ ఏ ప్రాసెస్ అవుతుంది, ఏ ఏ ప్రాసెస్ అయిన తర్వాత మనకు సింపుల్గా అనేది ఇక్కడ గమనించండి గైస్. సింపుల్ చూసారు కదా, మనకు అనేది అయిపోయింది గైస్. ఇక్కడ మనకు అనేది బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది. సో ఇలా థంబ్నెయిల్స్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు థంబ్నెయిల్ దగ్గర నేను అనేది జస్ట్ నా యొక్క ఫేస్ని నేను యాడ్ చేసుకుంటాను, నా బ్యాక్గ్రౌండ్ వద్దు అని అనుకుంటే అప్పుడు ఏం చేస్తాం మనం, అంత ఇబ్బంది దాన్ని క్రాప్ చేయడం కట్ చేయడం కానీ సింపుల్ ఇబ్బంది ఉండే కదా. సో ఇప్పుడు ఏంటంటే సింపుల్గా చూసారు కదా, దీన్ని నేను డైరెక్ట్ ఇక్కడ డౌన్లోడ్ చేసేసుకున్నాను. షేర్ క్లిక్ చేశాను. సో నాకు నచ్చిన విధంగా నేను అనేది డౌన్లోడ్ చేసేసుకుంటున్నాను కదా. సింపుల్ కదా, అర్థమైంది కదా. క్లిక్ చేసిన తర్వాత నాకు ఏ ఏ విధంగా కావాలి, జేపీజీనా, పిఎన్జీనా, పీడిఎఫ్, ప్రింటా ఏంటి అనేది ఇలా చేసుకోవచ్చు. ఇది కాకోకుండా మనకి ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు ఈ ఇమేజ్ కాకోకుండా మనం ఏం చేద్దాం, సరే ఈ ఇమేజ్ తీసుకుందాం. ఓకే, ఈ ఇమేజ్ సో ఇది చూడడానికి కొంచెం బాగుంది కదా.
ఇవన్నీ నేను ఏఐలోనే తీసుకున్నాను గైస్, ఓకేనా. ఇవన్నీ ఎట్లా మనం ఇమేజ్ కూడా క్రియేట్ చేయొచ్చు అని అంటే నేను మీకు ప్రీవియస్ కూడా ఒక వీడియో చేశాను. ఏంటి అని అంటే టెక్స్ట్ టు ఇమేజ్ అని చెప్పేసి ఒక ఏఐ వాళ్ళు కొత్తగా తీసుకొచ్చిన క్యాన్వా ఫ్యూచర్లోనే నేను చేశాను. మన టెక్స్ట్ చేయగానే వచ్చేసాను, నేను ఆల్రెడీ చెప్పేశాను ర్యాబిట్ కుకింగ్ the video అని అని చెప్పేసి పెట్టేస్తే ఇమేజెస్ వచ్చేసాయి. సో ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తాను అంటే same edit option B G remove, చూశారు కదా, వన్ క్లిక్లోనే నాకు బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోయింది. సో ఇప్పుడు నాకు నేను దీన్ని షేర్ చేసేసుకుంటాను, ఓకేనా. ఇంత సింపుల్ గైస్, ఏం లేదు, జస్ట్ టూ స్టెప్స్లోనే మనకు అనేది ఈ ఆప్షన్ అనేది క్లియర్ అయిపోతుంది గైస్, ఓకేనా. చేసుకోండి. సో ఉన్న వాళ్ళైతే ఓకే ఫైన్. ఇప్పుడు నేను అనేది క్యాన్వా అనేది ఓపెన్ చేసేసాను. క్యాన్వా ఓపెన్ చేశాక మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అని అంటే మనకు నచ్చిన వీడియో అనేది.
సో చూసారా ఫ్రెండ్స్, జస్ట్ మనం అనేది టూ స్టెప్స్లోనే జస్ట్ వన్ క్లిక్లోనే మనకు నచ్చిన విధంగా అనేది మనం అనేది బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అనేది చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ల గురించి ఇలాంటి అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకోకుండా ఉండాలి అని అంటే మీరు నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చేస్తేనే ఇలాంటి మంచి మంచి కొత్త కొత్త నోటిఫికేషన్స్ కానీ కొత్త కొత్త వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు అనేది జస్ట్ సింపుల్గా మీరు అనేది చూడొచ్చు, అప్డేట్లో ఉండొచ్చు అన్నట్టు. చూసారు కదా. సో ఇక్కడ ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఏదైనా ఉన్నా కానీ మీరు జస్ట్ నాకు కామెంట్ చేయండి. లేదు అని అంటే ఏమైనా కొత్త ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకున్నా కానీ జస్ట్ నాకు పింగ్ చేయండి గైస్. దాని రిలేటెడ్ వీడియో అనేది మీకు చేసేసి నేను అప్లోడ్ చేశాను గైస్, ఓకే సార్. సో ఇప్పటి వరకు నా ఛానల్ని చూసిన మీ అందరికీ thank you. Channel subscribe చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై హింద్, thank you, bye.